ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశ.
గురుగారు, జూన్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్ ఈ నెల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఏం లాడ్చని అంటున్నారు, మరి దాని ప్రభావం తీవ్రంగా ఉంటుందా, సాధారణంగా ఉంటుందా? ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
ఫస్ట్ మీనరాశి మీద ఏలినాటి శని ఉంది, అంటే తల మీద ఉంది ఏలినాటి శని. అంటే వెరీ ఇంపార్టెంట్ టైం. చెడు అయినా మంచి అయినా ఈ 2 years గట్టిగా వేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. జాతకంలో శని మ్యాచ్ అయిందా చాలా డబ్బులు వస్తాయి. శని బాలేదా జాతకంలో ఇబ్బందులు పెడతారు. మనం చూసుకుంటే యాక్చువల్గా 100లో ఒక్కడే కరెక్ట్ పర్సన్ ఉంటాడు, మిగతా 99% సఫరింగే ఉంటారు. జీవితం ఏ ప్రాబ్లమ్స్ లేకుండా జాగ్రత్తగా కొనసాగించాలంటే అందరి వల్ల కాదు, 100లో ఒకడే. మిగతా అందరు నా జీవితం ఎప్పుడు మారుతుంది, నాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయని అడుగుతూ ఉంటారు. మనకు బతకడం రావాలి. యాక్చువల్గా పొద్దున 6 గంటలకు లేవాలంటే లేవాలి. ఈసారి లేవకపోతే ఇబ్బంది పడతారు, షుగరు బీపీ వస్తుంది. ఒకసారి షుగర్ వచ్చిందంటే చుక్కలు కనిపిస్తాయి మనిషికి, అన్నం కూడా సరిగ్గా తినలేడు. పీక్ టైం కాబట్టి ఇప్పుడైనా కనీసం మేల్కొని పొద్దున 6 గంటలకు లేస్తే బాగుంటుంది, వాకింగ్కి పోతే బాగుంటుంది, జిమ్కి పోతే బాగుంటుంది కదా. మీరు ఈసారి కూడా లైట్గా తీసుకున్నారంటే ఇంకా నేను ఏం చేయలేను. అది చూస్తూ ఉంటాం, పేషెంట్స్ షుగరు బీపీ ఆఫీస్లో పనిచేస్తారు కానీ పొద్దున్న లేచి వాకింగ్ చేయరు. బాగా పెరిగిన తర్వాత ఇంకా నేను పోతాను అనే డౌట్ వచ్చి అప్పుడు మొదలెడతాడు. ఆ సమయం ఇప్పుడే, అదే ఈ సమయం మేల్కొనే సమయం, చుక్కలు చూపించే సమయం శని ఇప్పుడు ఏలినాటి శనిలో. ఎందుకంటే తల మీద కూర్చున్నా. సో ఇప్పుడైనా మీనరాశిలో ఎవరైనా ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నారు, ముందు వెనకల ఆలోచించకుండా స్వీట్లు తినడము, బిర్యానీలు తినడము, ఈ బ్యాచ్ ఉంటుంది కదా ఒకటి, చాలామంది ఉంటారులే. ఇలా అందరికి ఇప్పుడు మంచి సినిమా చూపిస్తాడు ఏలినాటి శని. సో ఇప్పుడైనా మేలుకుంటే బాగుంటుంది. అదే మీరు ఇప్పుడు దాకా జాగ్రత్తగా ఉన్నారనుకోండి, మీకు ఇప్పుడు మంచి సమయం. మీరు ఇంతకాలం నుంచి జిమ్కి వెళ్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, బాడీ తీయాలనుకుంటున్నారు, బాడీ రావట్లేదు. కానీ ఇప్పుడు బాడీ అనేది మీకు డబల్ అవుతుంది, మజిల్స్ అనేవి గ్రో అవుతాయి, మజిల్ గెయిన్ అవుతారు, రిప్పుడుగా తయారవుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సరైన దారిలో నడుస్తే శని గిఫ్ట్ ఇస్తాడు, పిచ్చి పిచ్చి దారిలో నడుస్తే శని ఇరక్కొడతాడు. ఇప్పుడు వీళ్ళ గ్రహస్థితి మాట్లాడదాం. శుక్రుడు రెండో ఇంట్లో విపరీతంగా ఖర్చు పెడతారు, చాలా ఖర్చు పెడతారు లగ్జరీ మీద. 10,000 రూపాయలు ఫోన్ కొందాం అనుకుంటారు, 1.5 లక్షలు పెట్టి ఐఫోన్ కొంటారు, మళ్ళీ ఈఎంఐలు కట్టాల్సి వస్తుంది. లగ్జరీ మీద బాగా ఖర్చు పెడతారు. అదేదో కాటన్ చొక్కా కొందామని పోతారు, లెనిన్ చొక్కా కొనుక్కొస్తారు 2,000 3,000ది. 1,00,000 రూపాయలు బైక్ కొందాం అనుకుంటారు, 2-3 లక్షలు పెట్టి అపాచే 310 cc కొంటారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి, లగ్జరీ ఖర్చులు ఎక్కువ. సినిమాల మీద బాగా ఖర్చు పెడతారు, కార్ల మీద, బండ్ల మీద ఈ ఖర్చులు ఎక్కువ ఉంటాయి. సూర్యుడు నాలుగో ఇంట్లో, బుధుడు నాలుగో ఇంట్లో వెరీ గుడ్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కుజుడు ఆరో ఇంట్లో ఊపు బాగుంటుంది, ఊపు అందుకుంటారు. సో ఏ పని చేసినా బాగా చేస్తారు, ఫ్యామిలీ కోసం హార్డ్ వర్క్ చేస్తారు. కానీ ఈ మదన జరుగుతూ ఉంటుంది కదా లోపల, మా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, మా ఫ్యామిలీని ఇక్కడికి తీసుకెళ్ళాలి, అక్కడికి తీసుకెళ్ళాలి అని చెప్పే ఈ ప్రాసెస్లో వీడు ఒక ఊపు అందుకొని కష్టపడతాడు కదా, దానిని బ్యాలెన్స్ చేయడానికి వీడి మీద వీడు ఖర్చు పెట్టుకుంటాడు. అంటే ఏంటి? Drinking, eating, wrong eating. ఇంత కష్టపడ్డా నేను స్టార్ బక్స్లో కాఫీ తాగాలి, I deserve to drink in Starbucks. అందరిని తిరుపతికి తీసుకెళ్ళాను, ఫ్లైట్ టికెట్లు బుక్ చేశాను, హోటళ్ళు ఇది అది కింద మీద మొత్తం నా మీద రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు హైదరాబాద్ తిరిగి వచ్చినప్పుడు స్టార్ బక్స్కి వెళ్తే కాఫీ తాగుతా, I deserve a party, I have to treat myself. అరే అది రెస్పాన్సిబిలిటీ రా బాబు, నువ్వు కష్టపడలేదురా నాయన, గుర్తుపెట్టుకోవాలి. మైండ్ పని చేయదు కొంతమందికి ఈ ఏలినాటి శనిలో. ఇది ఒక వన్ ఆఫ్ the theme అనమాట ఇది జూన్ నెలలో. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సో ఏలినాటి శని అనేది అప్పుడప్పుడు మనిషితో ఆడుకుంటుంది. ఏలినాటి శని అంటే ఆడుకుంటుంది. సో ఇలా ఆడుకుంటుంది అనమాట జూన్ నెలలో వీడితో. తప్పేం లేదండి, ఒక స్టార్ బక్స్కి వెళ్ళి ఒక కాఫీ తాగితే తప్పేముంది చెప్పండి, తాగొచ్చు. But my advice is to stay grounded. నువ్వు 350 రూపాయలు కాఫీ తాగుతున్నావు, ఒక్కసారి తాగుతున్నావు బాగానే ఉంది, తర్వాత ప్రతి వారం తాగుతావు, తర్వాత ప్రతిరోజు తాగుతావు కదా. సో డబ్బు రూపంలో ఏలినాటి శని నేను ఎట్లా డివియేట్ చేస్తున్నాను నీకు తెలియకుండా. నీకు తెలియకుండా 10,000 రూపాయలు కాఫీకి అయిపోతుంది రేపు. ఒకసారి అలవాటు అయితే మానలేం స్టార్ బక్స్ కాఫీ.
సో వెరీ ఇంట్రెస్టింగ్ చూడండి, మిమ్మల్ని ఎట్లా పిండేస్తున్నాడు శని అని అతను. మీరు రియాలిటీలో తీసుకొస్తాడు. నువ్వేంటి అని తెలియాలి నీకు. ఈ ఏలినాటి శని నీకు తెలియజేస్తాడు నువ్వు ఏంటి, నీ బతికేంటి అని. నువ్వు స్టార్ బక్స్ కాదు నాన్న, నువ్వు స్టార్ బక్స్ కాదు, తెలుసుకోవాలి. ఆ బ్యాచ్ వేరు, నీ రియాలిటీలోకి ఏంటి నువ్వు రా. సరే తాగు, నెలకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి, రోజుకి తాగే బ్యాచ్ కాదు నువ్వు. ఇది నీ ఆదాయం, ఇది నీ సంపాదన. అయినా స్టార్ బక్స్ కంటే బాగా మీ ఇంట్లో చేసుకోవచ్చురా నువ్వు కాఫీ కదా. స్టార్ బక్స్ అతి నీచమైన కాఫీ స్టార్ బక్స్లో దొరుకుతుంది యాక్చువల్గా, చాలామందికి తెలియదు, అతి చెత్తగా ఉంటుంది అది. నా కళ్ళ ముందు స్టార్ బక్స్లో నేను వెళ్ళినప్పుడు ఆడు డబ్బా పాలేస్తున్నాడు, 40 రోజులు నిలువ ఉండి పాలేస్తున్నాడు అండి. మన ఇంట్లో మనం ఫ్రెష్ పాలేస్తాం, వాడు 40 రోజులు టెట్రా ప్యాక్లో పాలు ఉంటాయి కదా, తెలుసు కదా, 40 డేస్. దాంతో మనం పెరుగు కూడా తోడబెట్టలేము, పెరుగు తోడబెట్టినా ఫెయిల్ అవుతుంది. అవి పాలే కాదు, కెమికల్ అది. ఆ పాలేస్తున్నాడు నా ముందు, నా కళ్ళ ముందు చూసాయి, అరే ఇదేం కాఫీ రా, ఇది విషయం కదరా అనుకున్నా నేను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, కానీ రియాలిటీ ఏంటి చూశారు కదా. సో మన ఇంట్లో కాఫీనే బాగుంటుంది యాక్చువల్గా, వాడికన్నా మనమే బాగా చేయగలుగుతాం. సో ఇక్కడ పాయింట్ ఏంటి, నేను స్టార్ బక్స్ నేను నిందించడం లేదు, వాళ్ళు రోజు ఆ డబ్బా పాలు వేస్తారు అని చెప్పడం లేదు, వాళ్ళు ఫ్రెష్ పాలే వేస్తారు. ఆ రోజు ఆ పూట వాడికి ఏదో ఫ్రెష్ పాలు ప్యాకెట్ దొరకకపోవచ్చు, వాడు ఎమర్జెన్సీలో టెట్రా ప్యాక్ వేసాడు. కానీ ఇది కూడా జరుగుతుంది అని చెప్తున్నా. ఎప్పుడైనా బయట తాగడం కంటే మన ఇంట్లో తాగడమే బెటర్, అది రియాలిటీ. మీరు ఎంత సినిమా వాళ్ళని తీసుకోండి, ఎంత స్పోర్ట్స్ వాళ్ళని తీసుకోండి, ఏదైనా న్యాచురల్కే వెళ్తారు వాళ్ళు. చాలా దూరంగా ఉంటారు ఇలా ఈ అవుట్లెట్స్ అన్నిటికీ. తెలుసు వాళ్ళకి ఇవన్నీ కలుషితం అని చాలా వరకు, అన్నీ అని చెప్పట్లేదు, కొంతవరకు, చాలా వరకు. సో మన ఇంట్లో కాఫీ చేసుకుంటే బాగుంటుంది, మన రియాలిటీ మనం ఏంటో తెలియజేస్తుంది. ఈ నెల ఖర్చులు పెట్టిస్తుంది, ఆ ఖర్చులు పెట్టించిన తర్వాత కదా మనకి రియాలిటీ తెలిసేది. తర్వాత సూర్యుడు బుధుడు నాలుగో ఇంట్లో కాబట్టి మన ఫ్యామిలీ వాళ్ళ కోసం మనము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. చుట్టాలు, బ్రదర్ అండ్ సిస్టర్స్ వాళ్ళతో కమ్యూనికేషన్ బాగుంటుంది. టోటల్ ఫ్యామిలీతో మనకు ఒక ఎస్టాబ్లిష్మెంట్, అంటే అందరితో కలిసి వెళ్ళడం. నేను చెప్పాను కదా వీళ్ళందరినీ తీసుకెళ్తారు అని, ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ ఉంటుంది ఫ్యామిలీతో. తర్వాత వీళ్ళకి ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిందంటే గురువు నాలుగో ఇంట్లో ఉన్నాడు, ఇది అద్భుతం. ఎందుకంటే అది ఒక షీల్డ్ లాంటిది. మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, ఏలినాటి శని ఉంది కానీ గురువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఒక షీల్డ్ ఉంది. కానీ లోపల లోపల లీకేజ్ అనేది ఉంటుంది కదా, మైనర్ మైనర్ డ్యామేజెస్ ఉంటాయి. సో ఎక్కువ ఖర్చు పెట్టకుండా, ఎక్కువ ఖర్చు పెట్టిస్తాడు జూన్ నెలలో కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టొద్దు, జాగ్రత్తగా ఉండండి. అయినా ఖర్చు పెట్టిద్దామని ట్రై చేస్తాడు. సో పాయింట్ ఇది. తర్వాత ఈ గర్ల్ ఫ్రెండ్స్ కొంతమందికి ఉంటారు, వాళ్ళ మీద కూడా విపరీతమైన ఖర్చులు ఉంటాయి.
వాళ్ళు ఖర్చు పెట్టిస్తారు మీతో. మీరు కూడా మీ రియాలిటీ తెలుసుకోవాలి. ఏదో అమ్మాయి అందంగా ఉంది, హైటెక్ హైఫై అమ్మాయి అని చెప్పి మీరు ఆ లోయలో పడ్డారా ఇంకంతే, తిరుగుతూ ఉంటారు. ఈ నెల మంచి నెల మిమ్మల్ని మొత్తం గీకేయడానికి. కరెక్ట్ అమ్మాయి ఎదురవుతుంది, లేకపోతే మీ స్టాండర్డ్ ఏంటో మీకు తెలిసి వస్తుంది, మీ జీవితం ఏంటి. నేను రేపు పెళ్లి చేసుకో పోయే, నేను అంటే ఈ మీనరాశి వాళ్ళు పెళ్లి చేసుకో అనే అమ్మాయి ఉంటుంది కదా, అమ్మాయి వీళ్ళకి ఎలాంటి అమ్మాయిని చేసుకుంటే వీళ్ళు జీవితంలో కరెక్ట్గా ఉంటారు అని తెలుస్తుంది వీళ్ళకి కదా. ఇప్పుడు నువ్వు అంబానీ కూతురు తెచ్చి కట్టుకున్నావు అనుకో, ఖర్చులు కూడా అలానే ఉంటాయి. నీ స్థాయి ఏంటి, నువ్వేంటి, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలి. ఆ అమ్మాయి అందంగా ఉందని ప్రేమించేయడం కాదు, రియాలిటీ ఏంటి అనేది కూడా తెలియాలి కదా. కనీసం ఆ అమ్మాయి కానీ తెలియాలి. ఆ అమ్మాయికి తెలియదు, నీకు తెలియదు, ఇద్దరు స్టార్బక్స్కి వెళ్తారు, ఏమవుతుంది? క్రెడిట్ కార్డులు గీకేస్తారు. అంటే నేను చెప్పేది ఏంటంటే be practical this month, be practical. నేను ఆకాశంలోకి తీసుకెళ్దామని ఏలినాటి శని రెడీగా ఉన్నాడు. నువ్వు ప్రాక్టికల్గా ఉండాలి, నేల మీద ఉండాలి, భూమి మీద ఉండాలి, ఎగరొద్దు. ఎగురితే అయిపోతావు. నీ రియాలిటీ ఏంటి, నువ్వేంటి. రిలేషన్షిప్ వైజ్ చెప్పేసా, ఫ్యామిలీని టూర్స్ అండ్ ట్రావెల్స్ అని చెప్పేసా, కెరియర్ వైజ్ విపరీతంగా కష్టపడతారు, విపరీతంగా కష్టపడతాడు ఏలినాటి శని.
హెల్త్ బాగానే ఉంటుందండి.
హెల్త్ బాగానే ఉంటుంది, no need to worry, all is well. So ఏలినాటి శని కాబట్టి ఆల్ ఓవర్గా మీకు స్టార్టింగ్లో చెప్పాను ఏంటి అని. ఈ నెల హెల్త్ మీద బాగానే ఉంది, ఓకే, ఏలినాటి శని కంట్రోల్ ఉంది. ఖర్చుల మీద చాలా ఫోకస్ ఉంది ఏలినాటి శనిది. ఈ నెల ఖర్చులు పెట్టిస్తాడు, నువ్వు ఎంత వస్తూనే ఉంటుంది.
ఏదో ఒక అవసరం వస్తూనే ఉంటుంది.
చూస్తాడు, నేను టెస్ట్ చేస్తాను, నువ్వు ఎక్కడైనా ఖర్చులు కంట్రోల్ చేస్తావా, లిమిట్ చేస్తావా, పెట్టుకుంటూ మొత్తం ఖాళీ అయిపోతావా. 15వ తారీఖు కల్లా నీ వ్యాలెట్ మొత్తం అయిపోతుంది, ఏం చేస్తావు? అలాంటి పరిస్థితులు తీసుకొస్తాడు. ఒక సాగర్ కన్యను పంపిస్తాడు, నీ మతి భ్రమించిపోతుంది. అంటే ఎన్ని సిచ్యువేషన్లు పెట్టాలో అన్ని సిచ్యువేషన్స్లో పెట్టేస్తాడు. నువ్వు ఏం చేస్తావు? కంట్రోల్ చేసుకుంటావా లేకపోతే మొత్తం ఖాళీ చేసేస్తావా, వ్యాలెట్ అంతా బొక్క పెట్టేస్తావు వ్యాలెట్కి. So money testing period. Family కోసం ఖర్చు పెడతావా, సేవింగ్స్ పెడతావా, లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతావా? డ్రింకింగు, ఈటింగు దాంట్లోనే మొత్తం అయిపోతాయి, ఇంకా ఏం మిగిలవు. ఇంకా కాఫీ అని చెప్పి ఇంకా నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళలేదు, అవి ఇంకా చాలా దూరం పోతాయి అవి ఆ బిల్లులు అయితే. సో అన్ని రకాల ప్లాన్లు వేస్తాడు శని. నువ్వేం చేస్తావు? Are you in control of your life? చాలామంది మనం చూస్తూ ఉంటాము, మాటకి ఒక మాట ఇచ్చేస్తారు, తర్వాత ఇరుక్కుంటారు, తర్వాత విపరీతమైన బిల్లు వచ్చేస్తుంది హోటల్లో, కట్టలేక ఏడుస్తారు. 30,000 40,000 బిల్లు వచ్చేస్తుంది. కిచెన్ అండ్ లాంజ్కి వెళ్తారు, 40,000 కట్టాలి. ఎక్కడి నుంచి కడతాడు? వాడి జీతమే 50,000, 40,000 బిల్లు, ఏడిపోయిన కాడికి క్రెడిట్ కార్డు గీకుతాడు. నెల చివరి కట్టాలి కదా, అప్పుడు ఏంది పరిస్థితి? అప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు, అప్పుడు ఏం చేస్తాడు వాడు? అది చాలామంది ఉంటారు అట్లా అంటారు, చాలామంది, ఒక్కరిద్దరు కాదు, మెనీ పీపుల్.
అలాంటి సిచ్యువేషన్ వచ్చేస్తుంది, తర్వాత ఏడుస్తాడు కూర్చొని. ఆ సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు అని చెప్తున్నా. Control is very important in this month. ఏలినాటి శని అనంగానే మనం జాగ్రత్తగా ఉండాలండి. చూస్తున్నాను కదా గ్రహ పరిస్థితి, నేనే ఆశ్చర్యపోతున్నా ఇప్పుడు చూసి. So it's not a joke. ఏలినాటి శని అంటే అన్ని రకాలుగా టెస్ట్ చేస్తాడు. ప్రతి నెల గ్రహ పరిస్థితి మారుతుంది కాబట్టి ప్రతి నెల ఒక టెస్ట్ ఉంటుంది. నువ్వు పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా నీ చేతిలో ఉంది. మొత్తానికి రోడ్డు మీదకి వచ్చేస్తావా లేకపోతే ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేస్తావా సొసైటీకి, ఎన్ని కష్టాలు వచ్చినా వీడు దాటేశాడు అని. Depends upon you. ఎక్కువ మంది నాశనం అయిపోతారు. నువ్వు అట్లా అవ్వకూడదని నేను కోరుకుంటున్నా. సో కొన్ని రెమెడీస్ చేసుకుంటే మంచిది.
ఇక రెమెడీస్కి వెళ్ళే ముందు గురుగారు, శుభకార్యాల పరిస్థితి, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వీటికన్నా ట్రై చేసుకుంటే రిజల్ట్స్ ఏమైనా బాగానే ఉంటాయి అంటారా?
ఈ నెల కనీసం నిజంగా వీడు ట్రై చేసుకుంటే చాలామంది వీరికి ఎదురవుతారు, ఆటోమేటిక్గా ఎదురవుతారు. కానీ డబ్బు గల కుటుంబాల నుంచి ఎక్కువ సంబంధాలు రావడము మాట్లాడుకున్నాం కదా, సో అలాంటివి ఎక్కువ వస్తాయి. సో వీడు కూడా అర్థం చేసుకోవాలి ఏంటి అంటే అలాంటి వాళ్ళే పరిచయం అవుతారు, అలాంటి మ్యాచెస్ వస్తాయి. అలా రియాలిటీ పీరియడ్ శుభకార్యాలు బాగానే ఉంటుంది అన్ని రకాలుగా. ఇప్పుడు వీడు ఈ నెల పెళ్లి చేసుకున్నా కూడా బాగా డబ్బు గల ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. సో కానీ వీడు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఫిక్స్ అయినా రేపు కార్తీక మాసంలో చేసుకుంటారు చాలామంది, కొంతమంది ఎమర్జెన్సీలో ఎప్పుడు చేసుకుంటారు, కానీ ఎవరిని చేసుకుంటారు అనేది. సో ఏలినాటి శని మన తల మీద ఉన్నా కొంచెం ఆలోచించుకొని చేసుకోవాలి అంటే నేను. Be careful. ఇప్పుడే రాంగ్ అమ్మాయిని చేసుకుని తర్వాత ఇబ్బంది పడ్డం very critical and very painful కదా. సో మనం అన్నీ బాగానే ఉన్నాయి, ప్రలోభ పెడతాడు, నువ్వేంటి ఇరుక్కున్నావా మొత్తానికి పోతావు. ఏలినాటి శనిలో మొత్తం పైకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు అన్ని నాశనం చేసుకొని. ఏలినాటి శని ఊరికే పేరు రాలా, చాలామంది మొత్తం సర్వనాశనం అయిపోయిన వాళ్ళు ఉంటారు. తప్పు పెళ్లి చేసుకొని తప్పు వ్యాపారాలు పెట్టుకొని మొత్తం సర్వనాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అన్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని బాగుపడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎక్కువ మంది డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నెల జూన్ నెలలో కొంచెం స్త్రీ కారణం కొంచెం ఇబ్బందిగా ఉంది, మిగతా అంతా బాగానే ఉంది. ఒక స్త్రీ కారణం, ఒక స్త్రీని కొంచెం మేనేజ్ చేస్తే చాలు.
ఇక ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు గురు?
మీనరాశి అంటే దత్తాత్రేయ, గానుగాపురం, శ్రీ గురుదత్త, జయ గురుదత్త అది చేసుకుంటే చాలా బెటర్ మీనరాశి వాళ్ళు. ఏలినాటి శని ఉన్నంత కాలం వీళ్ళు అది చేసుకుంటే చాలా బెటర్, లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏలినాటి శని అని ఊరికే పేరు రాలేదు, అదేదో సినిమా ఉంటుంది నాకు గుర్తు రావట్లేదు పేరు. విలన్ చాలా స్ట్రాంగ్ ఉంటాడు, చివరికి విలన్ చచ్చిపోతాడు, హీరో కూడా చచ్చిపోతాడు. అది ఏలినాటి శని అంటే. వాడు పోతాడు, వీడు పోతాడు. ఏదో సినిమా సడన్గా గుర్తుకు రావట్లే. విలన్ పోయే, హీరో కూడా పోయే. సో రెడీగా ఉండాలి. నువ్వు ఎంత ఎదుర్కొన్నా వాడు పోయినా నువ్వు కూడా పోతావు, గుర్తుపెట్టుకో. అదే ఏలినాటి శని. సడన్గా గుర్తురావట్లేదు, నాని సినిమా అనుకుంటా, అదేదో ఎవరిదో హీరో సినిమా. చాలా సినిమాలు ఉంటాయి, ఇప్పుడు ఎందుకులే భయపెట్టడం. జాగ్రత్తగా ఉండండి.
నామజపం చేసుకోండి, శ్రీ గురుదత్త జయ గురుదత్త, అంతా బాగానే ఉంటుంది.
ఓవరాల్గా జూన్ మాసంలో మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో క్లియర్ కట్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you.